ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం దోర్నాల వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ఆషాఢ మాసం సారే, ఒడిబియ్యం, పసుపు కుంకుమ, కొబ్బరికాయలు, బొట్టు పిల్లలు, అద్దం, దువ్వెన, కాటుక, గోరింటాకు, స్వీటు, హాటు, 50 రకాల పదార్థాలు, వివిధ రకాల పండ్లు తీసుకొని మేళతాళాలతో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూర్ణ కలశంతో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సారిని తీసుకొని ఆదివారం దోర్నాల ప్రజలందరూ పట్టణ పురవీధులలో తిరిగి నటరాజ్ సెంటర్, శ్రీశైలం బస్టాండ్ మీదుగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢమాసం సారెను సమర్పించారు. అమ్మవారి దేవాలయంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చన, అమ్మవారి గోత్రనామాలతో పూజలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని గోరింటాకు పండుగ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఆయుష్మంతం కరోతు మా ధనమగ్నిర్ధనం వాయుర్ధన సూర్యో ధనం వసో ధనమింద్రం వరుణ ధనమశ్నతే వైనతేయ సోమం పిబ సోమం పిబత రుద్ర సోమం ధనస్య సోమినో మధ్య దదాతు సోమిని. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం I.